ప్రజలు, పేద ప్రజల జీవితాలు ఎప్పుడు మారుతాయో. ఇప్పటికీ చూసుకుంటే పేద ప్రజలు కొంతమంది అడ్డా మీద కూలీలుగా పనిచేస్తున్నారు. ఆ అడ్డా మీద కూలీలుగా పనిచేసే ఆ ప్రజల జీవితాలు ఎప్పుడు మారుతాయో, వాళ్ళ పిల్లల జీవితాలు ఎప్పుడు మారుతాయో నేను ఒక్కటే చెప్పదలుచుకుంటాను. ఎన్నో సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో నాణ్యమైన విద్య, అన్ని వసతులతోటి విద్య అందినప్పుడు ఆ పేద ప్రజల పిల్లలు మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి చేరుతారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లా అయితే విద్య అందుతుందో అట్లాంటి విద్య ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో అందినప్పుడు పేద ప్రజల పిల్లలే కదా అందులో చదువుకునేది. వాళ్ళు అప్పుడు ఆర్థికంగా ఎదుగుతారు, ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఖచ్చితంగా ఎన్ని రోజులైతే అట్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లో నాణ్యత లేకుండా, ఒక పరిసరాల పరిశుభ్రత లేకుండా, మంచి విద్య అందకుండా ఉంటుందో అన్ని రోజులు పేద ప్రజల పిల్లలు చదువు లేకుండానే ఉంటారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన పేద ప్రజల పిల్లలు వాళ్ళు టెన్త్ ఇంటరో చదివి ప్రైవేట్ స్కూళ్ళలో లాగా మంచి విద్య అందితే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒక మంచి స్థాయిలో ఉంటారు, ఆర్థికంగా ఎదుగుతారు. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం, వన్ మినిట్ వెయిట్ చేద్దాం. లైవ్లోకి ఎవరు రాలేదు ఇంకా. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. ఉచిత పథకం వలన ఇటీవల ఆటో డ్రైవర్ అన్నలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని మేము ప్రతిరోజు చెప్తూనే ఉన్నాం. ఉచిత బస్సులలో ప్రయాణించేది ఆడబిడ్డలు, మహిళలే కదా. వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడ ఆటోలలో మానేసి బస్సులలో వెళ్తున్నారో ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు కష్టమైంది. ఖచ్చితంగా వాళ్ళు పొద్దంతా పని చేసినా కూడా ఐదు వందల రూపాయలు కూడా చేయలేని స్థితిలో ఈరోజు ఆటో డ్రైవర్ అన్నలు ఉన్నారు. వాళ్ళను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఇక్కడ ఉచిత బస్సులలో ప్రయాణించేది మహిళలు. అక్కడ ఉచిత బస్సులలో ప్రయాణించినప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకు తెరువు లేకుండా అయింది. కొంతమంది కొంతమంది ప్రశ్నించే గొంతులు అనేవాళ్ళు అసలు వాళ్ళ గురించి మాట్లాడడం కూడా లేదు, వాళ్ళ గురించి చర్చనే లేదు ఇక్కడ. ఒక్కసారి ఆలోచించాలి, వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఏందనేది వాళ్ళ ఫీల్డ్లోకి వచ్చి లైవ్లోకి వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నిజంగా ఉచిత బస్సుల పథకం వలన ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకుదెరువు కరువైందా, బ్రతుకుదెరువు తగ్గిందా, వాళ్ళు నిజంగా రోజువారీ ఇదివరకు చేసేంత డబ్బులు ఇప్పుడు చేయలేకపోతున్నారు అనేది వాళ్ళ ఫీల్డ్లోకి వచ్చి లైవ్లోకి వచ్చి చూస్తే అర్థమవుతుంది. కొంతమంది ప్రశ్నించే గొంతులు అనేవాళ్ళు వాళ్ళు నిజంగా ఒక అసలు వాళ్ళ గురించి చర్చ కూడా చేయడం లేదు, ఒక మాట కూడా మాట్లాడడం లేదు. కొన్ని ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునేటివి ఉంటాయి, కొన్ని ప్రశ్నించే గొంతులు అనేవాళ్ళు ప్రభుత్వాలకు తెలియజేసి నిర్ణయాలు తీసుకునేటివి ఉంటుంది. అట్లాంటి క్రమంలో కొంతమంది ప్రశ్నించే గొంతులు అనేవాళ్ళు ఈ సమస్యను ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలని అనుకుంటున్నాం. ఈ ఆటో డ్రైవర్ అన్నల కష్టాల మీద మేము పాట కూడా చేసినాం, ఆ త్వరలో వస్తుంది మీ ముందు. పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు. ఎప్పుడైతే అవకాశాలు కల్పిస్తారో ఖచ్చితంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. అవకాశాలు ఉచితాలు ఉచిత పథకాలు కాకుండా ఓన్లీ అవకాశాలే కల్పించాలి. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారని నేను నమ్ముతాను ఖచ్చితంగా. ప్రభుత్వ ఉదాహరణకు పేద ప్రజలు ఆర్థికంగా వెనుకబడేది ఎక్కడ అంటే ప్రభుత్వ హాస్పిటళ్ళల్లోకి వెళ్ళినప్పుడు ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో చూపెట్టేంత స్తోమత లేకుండా, ఒకవేళ ఖచ్చితంగా చూపెట్టాలి అందులోనే ట్రీట్మెంట్ చేసుకోవాలి అని అన్నప్పుడు ప్రైవేట్ కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళలోకి వెళ్ళినప్పుడు పేష లోపలికి వెళ్ళినాక బయటకు పేషెంట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వాళ్ళకున్న పొలాలు ఇండ్లు అమ్ముకొని కట్టవలసిన పరిస్థితి ఉన్నది ఈరోజు. అట్లాంటిది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటళ్ళలోనే మంచి వైద్యం అందినప్పుడు పేద ప్రజల జీవితాలు బాగుపడతాయి, పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. ఓన్లీ పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు మాత్రమే. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. ఓకే, మళ్ళీ ఈవినింగ్ వస్తాం లైవ్లోకి. Okay, thank you.